ఇది గత 2 సంవత్సరాలుగా మేము ఒక కలలాగా ప్రయత్నం చేయడం జరిగింది, కానీ సాధ్యం కాలేదు. అది మన సీనన్న ద్వారానే ఏకరూప.
వాళ్ళందరూ ఒక పాప చెప్పింది, ఇప్పుడు పేదవాడు కానీ ధనికుడు కానీ ఎవరైనా యూనిఫామ్లో ఆ యూనిఫామ్ వేసుకుంటే ఒకటే కనపడాలి. అక్కడ ఏది సమానత్వం ఒకటే కనపడాలి. ఆడ ధనికుడు పేదోడు అన్నది విద్యలో కనపడద్దు, అందరు సమానమే. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్ అంటేనే ఒక చిన్న చూపు అన్నది ముందు ఇక్కడ పేరెంట్స్ తీసేయాలి. ఎందుకంటే క్వాలిఫైడ్ టీచర్స్ మంచి ఎడ్యుకేషన్ ఇచ్చేది గవర్నమెంట్ స్కూళ్ళలోనే ఇస్తుండ్రు. వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళల్లో మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. కాకుంటే వాళ్ళు మౌలిక వసతులు ఉంటాయి, టాయిలెట్స్ కానీ లేకుంటే ఈ బస్సు గిట్ల అన్నీ ఉంటాయి. కానీ ఆడ పిల్లలు చదువుకునే మంచి నాణ్యమైన విద్య అనేది అక్కడ దొరకది. గవర్నమెంట్ స్కూళ్ళల్లో వేస్తేనే వాళ్ళకు అన్ని రకాలుగా మంచి టీచర్స్ ఉన్నారు కాబట్టి.